నెల్లూరు నగరంలోని అన్నమయ్య సర్కిల్ వద్ద BJYM ఆటో స్టాండ్ను జిల్లా బిజెపి పార్టీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎర్రజోలు రాజేష్, గిరిగౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంశీధర్ రెడ్డి పాత్రికేయ సమావేశంలో మాట్లాడారు. స్థానిక నాయకులు, ఆటో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరి అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు అన్నమయ్య సర్కిల్లో గొలగమూడి, అనికేపల్లి, కనపర్తిపాడు, ఇందిరమ్మ కాలనీకి సంబంధించినటువంటి ఆటో స్టాండ్ని బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అనేక సంవత్సరాల నుంచి కూడా వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతాల నుంచి గొలగమూడికి, అనికేపల్లికి ఆ విధంగా ప్రయాణికులందరినీ కూడా తీసుకుపోయే పరిస్థితి ఉండేది. కానీ మన టౌను అభివృద్ధి చెందే క్రమంలో అంతా కూడా కొంత ట్రాఫిక్కి ఇబ్బందిగా ఉన్న కారణంగా అందరం కూడా ఒక యూనియన్గా ఏర్పాటయ్యి క్రమశిక్షణగా మనం ఇక్కడ అందరం కూడా ఉండి పనిచేసుకునేదానికి ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పి కలవడం జరిగింది. ఆ కలిసిన తర్వాత ఈ విధంగా మనం ప్రారంభించుకోవాలని చెప్పి చెప్పి వాళ్ళకి తెలియజేసిన తర్వాత ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ ఎవరైతే ఆటో కార్మికులు ఉన్నారో అదేవిధంగా ఆటో కార్మికులకి మా అధ్యక్షుల్ని వాళ్ళందరినీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఎన్నుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా క్రమశిక్షణగా ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా ఇక్కడ ఉండే ప్రజలకి సరైన సమయంలో అందుబాటులో బాధ్యతాయుతంగా పనిచేస్తారని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ మనం ఆటో స్టాండ్ని ఏర్ప ఏర్పాటు చేసుకోవడం చాలా గర్వకారణం అని చెప్పి చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా ఆటో కార్మికులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా.